Wow, excellent! చూస్తున్నారు కదండి ఎంత చక్కగా వచ్చాయి మనకు పొంగనాలు. ఎలా చేశాను అనేది మీకు తెలియాలా కదా. ఏ పిండి తీసుకున్నాను, దీంట్లో ఈ వెజిటేబుల్స్ ఏమేమి వాడాను కదా. మంచి టేస్ట్ అయినా హెల్దీ అయినా పొంగనాలు చేశానండి ఈరోజు. చూద్దాం అయితే ఇంకా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు మార్నింగ్ లెగిసిన వెంటనే పిండి చూశాను. పిండి సూపర్గా ఉంది. ఎందుకంటారా, పిండిలో నేను పిరిగడు అనేది మెంతులు బాగా యాడ్ చేశాను. మెంతులు విడిగా తినాలంటే ఎవరు తినలేరు కదా, అందుకనేసి మనం ఇలాగా తినేటప్పుడు యాడ్ చేసామనుకోండి మంచి హెయిర్ గ్రోత్ అవుతుంది, స్కిన్ మంచి షైనింగ్ ఉంటుంది. అందుకనేసి మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆనియను, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇందులో మనం కావాలనుకుంటే కొద్దిగా పల్లీలు వేసుకోవచ్చు, మొక్కజొన్న గింజలు ఉంటాయి కదండి, కార్న్ గింజలు, అవి అయినా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. కాకపోతే రంజాన్ నెలలో నేను ఏం చేశానంటే ఇలాగే పొంగనాలు ప్లెయిన్గా వేసాను. ఇదే సాదా పిండితో ప్లెయిన్గా వేసాను. ఒక ఆవిడ నాకు కామెంట్ చేశారండి, ఏమని చేశారంటే దాంట్లో ఆనియన్ పచ్చిమిర్చి గుడుకు కూడా వేయలేకపోయారా మీరు అంటే నాకు తెలియదేమో అన్నట్టుగా అన్నారు. ఆవిడ తప్పుగా అయితే ఏమనలేదు, నేను పెద్దగా ఏమీ తను తప్పు పట్టడం లేదు, నాకు తెలుసు. కాకపోతే 3 గంటలకు లేచి సహరీకి మేము తినేనికే టైం ఉండదు. బ్రష్ చేసుకోవాలా, ఒక్కలం కాదు కదా, బ్రష్ చేసుకోవాలా, పొయ్యి దగ్గరికి రావాలా, ఒక్కటి కాదు కదా, చట్నీ చేసుకోవాలా, పొంగనాలు చేసుకోవాలా, టీ పెట్టుకోవాలా, ఇవన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టాలా, పిల్లల్ని లేపాలా, వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి రావాలా, అప్పుడు మేము ఫుడ్ తిన్నీకి కూడా అక్కడ టైం ఉండదు మాకు. ఆనియన్ కటింగ్ చేసుకుంటా ఆ నైట్లో ఉండలేము కదా, మనకు కడుపు నిండిందే లేదా ఏదో ఒకటి తిన్నప్పుడు అన్నట్టుగా నేను పొంగనాలు ప్లెయిన్గా చేశాను. అంటే ఇవి వేస్తేనే పొంగనాలు అని చెప్పడం లేదు, ఇవి లేకుండా అయినా సరే పొంగనాలు చేసుకోవచ్చు. కొంతమందికి అది కూడా తెలియదు కదా, పొంగనాలలో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేస్తేనే పొంగనాలా కాదు, పచ్చిశనగపప్పు అది చెప్పడం మర్చిపోయాను. పచ్చిశనగపప్పు కూడా నానబెట్టేసి పల్లీలు, పచ్చిశనగపప్పు, కార్ను, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్, మిర్చి, ఇది ఆనియన్, ఇవన్నీ యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టము. వెజిటేబుల్స్ ఏమన్నా కానీ సరే యాడ్ చేసుకోవచ్చు. అది నాకు ముందుగానే తెలుసు. నాకు టైం లేక నేను అలా ప్లేన్ చేశాను అంతే. సరేనా? ఓకే, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా స్టవ్ అనేది మనం వెలిగించిన తర్వాత, స్టవ్ వెలిగించిన తర్వాత ప్యాన్ అనేది మనకు కొద్దిగా హీట్ ఎక్కాల, లైట్గా, మరీ ఓవర్గా కాదండి, లైట్గా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మనము ఆయిల్ అనేది ఫస్ట్ టైం మనం పొంగనాలు చేసేటప్పుడు ఆయిల్ అనేది చాలా అనేది పడుతుంది ఫస్ట్ టైం. సెకండ్ టైంకి మాత్రం అంత ఏం ఉండదు, ఎందుకంటే ఇదంతా బాగా ఆయిల్ అయిపోతుంది అనమాట ప్యాను. సెకండ్ టైంకి తగ్గించుకోవాలి. థర్డ్ టైంకి ఇంకా కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఫోర్త్ టైంకి అసలు వేయకపోయినా కొద్దిగా లైట్గా వేస్తే చాలు, అలాగనమాట. ప్యాన్ ఫస్ట్ టైంలో మనం పొంగనాలు వేసేటప్పుడు మాత్రం కొద్దిగా ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఆ ప్యాన్ వేడెక్కేలోపు, ఆ నూనె వేడెక్కేలోపు మనం ఇక్కడ ఈ పొంగనాల కోసం ప్రాసెస్. ఇప్పుడు ముందుగా నేను క్యారెట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పిండిలో నేను రాత్రే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఆ మాట మళ్ళీ మీరు ఏమంటే సాల్ట్ చూపించలేదు అంటారేమో, అందుకనేసి నేను ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేశాను, ముందుగానే యాడ్ చేశాను. नज़दीक से काढ़ो हमने, हाँ, एक दूर से एक जरा नज़दीक से काढ़ो। जब फोटो పొంగనాలు नहीं सर ये काढ़ेंगे कैसा रहता कि। एक बार ऐसा भी बता, कोसा कोसा अच्छा था। చూస్తున్నారు కదండి, మనం ఇంకా అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా పిండి కలుపుకోవాలా. సమానంగా ఆనియన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు సమానంగా పిండిలో కలిసిపోవాలి, ఒక్క దగ్గరే లేకుండా. ఒక్కొక్క గుంతలో ఎక్కువ, ఒక్కొక్క గుంతలో తక్కువగా లేకుండా మనం సమానంగా వచ్చినట్టుగా ఇలా కలిపామనుకోండి, మనం ఇప్పుడు గుంత గంట తీసుకొని వేసామనుకోండి, పొంగనాలు అనేటివి మనకు చక్కగా వస్తాయి, వెజిటేబుల్స్ కూడా సమానంగా పడతాయి. సరేనా? ఇప్పుడు ఇలాగా ఇలా చాలా హెల్దీ అండి. ఇందులో మెంతులు వేయడం నేను మీకు చూపించలేదు, ఎన్ని మెంతులు వేసాను, ఎంత మినపప్పు వేసాను, ఎన్ని బియ్యం వేసాను చూపించలేదు. అవి సపరేట్ సపరేట్గా ఇంతకుముందు చాలాసార్లు చేశాను, అందుకనేసి అవి సపరేట్గానే పెట్టలేదు నేను. ఇప్పుడు మనము గుంత ఏ లెవెల్లో ఉందో ఆ లెవెల్లోనే మనం పొంగనాలు పిండిని అలాగే వేయాలి. ఎక్కువ వేస్తే కనుక మరీ చాలా లావుగా ఉండి నీట్గా కనిపించదు అనమాట. ఇలాగా మంట కొద్దిగా తగ్గించుకొని ఇలాగ వేయండి, సమానంగా నీట్గా భలే ఉంటాయి పొంగనాలు. ఇందులో మీరు చట్నీ కూడా లేకుండా తినేయచ్చు. చాలామంది పాలతో తింటారు, చాలామంది టీతో తింటారు, కొంతమంది చట్నీతో తింటారు. అవి కూడా లేకపోయినా కానీ సరే, ఖాళీగా అయినా కానీ సరే ఇలాగే తినేయవచ్చు. ఎందుకంటే ఇందులో మనము వెజిటేబుల్స్ యాడ్ చేసాం కదా. ఇలాగా వేసిన తర్వాత వన్ సైడ్ బాగా మనకు ఫ్రై అవ్వాలండి. మొత్తానికి మనము పొంగనాలు చేయడం రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆపేసి మనకి ఇంకా లాస్ట్ చివర్లో మిగిలిన పొంగనాలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. చూస్తున్నారా, టైం తక్కువ, శ్రమ తక్కువ, టేస్ట్ ఎక్కువ, చాలా బాగుంటాయండి ఈ పొంగనాలు. మీరు కూడా నచ్చినట్టుగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.